Amaravati capital city ఆంధ్రప్రదేశ్లో క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మరియు ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ కింద గ్రామ పంచాయతీలలోని ల్యాండ్ పూలింగ్ సిస్టంలోని జోన్లలో మౌలిక సౌకర్యాల అభివృద్ధికి ఏడు సంవత్సరాల నిర్వహణ మరియు రక్షణతో ఈపీసీ మోడ్ కింద జోన్ వారీగా టెండర్లను ఆహ్వానించేందుకు అనుమతిస్తూ అభివృద్ధి మౌలిక సదుపాయాల కార్యక్రమం కోసం తొమ్మిది వందల నాలుగు కోట్ల మొత్తంకు పరిపాలనామోదం ఇచ్చే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఇదేంటంటే మన క్యాపిటల్ రాజధాని అమరావతి రాజధాని చుట్టూతా ఏదైతే ఇరవై ఐదు గ్రామాలు ఉన్నాయో, మరి ఆ గ్రామాల్లో కూడా ఈ ఈ స్థాయి అమరావతిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ స్థాయిలో అయితే మనం డెవలప్ చేస్తామో ఆ స్థాయిలో ఆ గ్రా ఇరవై ఐదు గ్రామాల్లో కూడా డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి గతంలోనే చంద్రబాబు నాయుడు గారు ఆ గ్రామ ప్రజలందరికీ కూడా హామీ ఇవ్వటం జరిగింది. ఆ హామీ మేరకు ఇప్పుడు అదే స్థాయిలో రాజధాని స్థాయిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయడానికి టెండర్లు పిలవటానికి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఏదైతే ప్రతిపాదన చేశారో దానికి ఆమోదం తెలిపిందని చెప్పేసి మనం చేస్తాము.